మరో 3 రోజుల్లో కొత్త నెల మొదలవుతోంది. కానీ కుంభరాశివారు జాగ్రత్త. సెప్టెంబర్లో కొన్ని సంఘటనలు మీ జీవితంలో పెద్ద మార్పులు తీసుకురానున్నాయి. మీకు ఏమి జరగబోతోందో తెలుసుకుందాం. నెల ప్రారంభంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు. కానీ కుటుంబం నుంచి మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కష్టపడితే మంచి ఫలితాలు ఖాయం. ఉన్నతాధికారుల ప్రశంస పొందే సమయం ఇది. మొదటి వారాల్లో వ్యాపారం మందగిస్తుందేమో అనిపించినా మధ్యలో వేగం పెరుగుతుంది. లాభాలు వస్తాయి. కానీ రెండో భాగంలో డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్త అవసరం. పెట్టుబడుల్లో తొందరపడకండి. సహనం, వ్యూహం మీ విజయానికి కీలకం. ఈ నెలలో కుటుంబంలో అపార్థాలు తలెత్తే అవకాశముంది. తండ్రి ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మాటల్లో సున్నితంగా ఉండడం సంబంధాలను కాపాడుతుంది. కలిసికట్టుగా ఉండే ప్రయత్నం అవసరం. నెల చివర్లో ఒత్తిడి, అలసట వేధించవచ్చు. సుందరకాండ పారాయణం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.